హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఇక ఈరోజు తెలంగాణ పత్రిక తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. త్యాగం అంటే గాంధీ కుటుంబానిది. కొందరు సన్నాసులు పదే పదే కుటుంబ రాజకీయాలు, వారసత్వం రాజకీయాల గురించి మాట్లాడుతున్నారని, త్యాగం అంటే గాంధీ కుటుంబానిదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. సోమవారం రాష్ట్ర సచివాలయం ఎదుట ఏర్పాటు చేసిన మాజీ ప్రధాని దివంగత రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సభలో సీఎం మాట్లాడారు. ఇది రాజకీయ సభ కాదు, రాజకీయ విషయాలు ప్రస్తావించడం నాకు ఇష్టం లేదు. కానీ త్యాగం అంటే ఏమిటో తెలియని వారు ఇవాళ చిల్లర చిల్లర మల్లరగా మాట్లాడుతున్నారని, వారికి త్యాగం అంటే ఏమిటో, ప్రాణ త్యాగం అంటే ఏమిటో గుర్తు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా మీద ఉందంటూ మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీలు దేశం కోసం ప్రాణ త్యాగాలు చేశారని గుర్తు చేశారు. వీరంతా ఒకరు అధికారంలో ఉండగా మరొకరు అధికారంలో లేరని గుర్తు చేశారు. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి పదవులు చేపట్టే అవకాశం ఉన్న సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాటిని తీసుకోలేదన్నారు. కానీ కేసీఆర్ సీఎం, కొడుకు IT మంత్రి, అల్లుడు సాగునీటి మంత్రి, బిడ్డ ఎంపీ, బంధువులు రాజ్యసభ సభ్యుడిగా దుర్మార్గంగా పదవులు పంచుకున్నారు. సో ఈ విధంగా విగ్రహాల రాజకీయం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఏదైతే నిన్న సచివాలయంలో మరి ఇందిరాగాంధీ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునే కార్యక్రమంలో కేటీఆర్ గారేమో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని మేము తొలగిస్తాము, పలగొడతాము అన్నారు. సో ఇది రాజకీయ విలువలను కాపాడుకోవాలి కేటీఆర్ గారు. ముఖ్యంగా మీరు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాక తెలంగాణ రాష్ట్ర ప్రజల డబ్బులతోని సచివాలయాన్ని నిర్మించినారు. సో ఆ సచివాలయంలో ముఖ్యంగా ఈనాడు సో రాజకీయ ప్రముఖులది ఉండొచ్చుగాక, మాజీ ప్రధానులది, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మీరెందుకు ఏర్పాటు చేయలేదు? సో తెలంగాణ తల్లి విగ్రహంలో భాగంగా కూడా రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చినారు, ఏర్పాటు చేస్తామని చెప్పేసి. సో దానిపైన మీరు ఎందుకు చేయలేకపోయినారు? అదే విధంగా ముఖ్యంగా ఈనాడు తెలంగాణ అమరవీరుల స్తూపాలను కూడా, ముఖ్యమైనటువంటి ప్రాణత్యాగం చేసినటువంటి అమరుల స్తూపాలను కూడా ఏర్పాటు చేయాలి. సో అదెందుకు చేయలేకపోయినారు? మీకు మొత్తం కాళేశ్వరం ఏడ స్కాములు చేయాలి, ఏడ ప్రజల సొమ్మును దోసుకోవాలి, ఉన్నటువంటి పథకాలని ప్రజల్లోకి పంపించి ఆ పథకాలలో స్కామ్లు ఎట్లా చేయాలి, దళిత బంధువులు ఎట్లా కొట్టాలి, ఉన్నటువంటి గొర్రెల స్కామ్ ఎట్లా చేసినారు, మీరు సీఎం రిలీఫ్ ఫండ్లలో ఎట్లా చేసినారు, కళ్యాణ లక్ష్మిలు ఎట్లా చేసినారు, ఇదంతా తతంగము ప్రజలకు తెలిసే ఈనాడు మిమ్మల్ని మూసపెట్టి గ్యారేజ్లకు పంపించినారు. సో ఒక్కసారి రాజకీయ విలువలను కాపాడాలి కేటీఆర్. ఖైరతాబాద్ గణపతికి ఆదాయం 70 లక్షలు. ఖైరతాబాద్ మహాగణపతి హుండీ ఆదాయాన్ని నిర్వాహకులు లెక్కించారు. మొత్తం 70 లక్షల ఆదాయం వచ్చినట్లు వెల్లడించారు. హోర్డింగులు ఇతర సంస్థల ప్రకటనల రూపంలో మరో 70 లక్షల ఆదాయం వచ్చినట్లు తెలిపారు. తొలిసారిగా ఖైరతాబాద్ లో సీసీ కెమెరాల పర్యవేక్షణలో హుండీల లెక్కింపు చేపట్టారు. గత 10 రోజుల్లో నగదు రూపంలో ఈ ఆదాయం సమకూరినట్లు కమిటీ పేర్కొంది. మరోవైపు బాలాపూర్ లడ్డూను వేలంపాట 30 ఏళ్లు పూర్తి చేసుకుంది. వేలంపాట ప్రక్రియలో ఉత్సవ కమిటీ తాజాగా కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. సో మరి 70 లక్షలు ఖైరతాబాద్ గణేషులు భక్తులు విరాళాల రూపంలో ఇవ్వడం జరిగింది, చందాల రూపంలో ఇవ్వడం జరిగింది. ఏదైతే బ్యానర్స్ ఏర్పాటు చేస్తారో అడ్వర్టైజ్మెంట్ లో వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ సంస్థలు కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రజలకి ఎట్టకేలకు ఆ నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలి. ఆ భగవంతుడి కృప ఆశీస్సులకు ఉండి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
10 కంట్రోల్ రూమ్స్ గణేష్ నిమజ్జనం ఏర్పాట్లు పర్యవేక్షణపై కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఈ రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి హైదరాబాద్ సిపి సివి ఆనంద్, ఇతర పోలీసు ఉన్నతాధికారులు హాజరయ్యారు. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 733 సీసీ కెమెరాలతో నిమజ్జన ప్రక్రియ పర్యవేక్షిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికు సిపి ఆనంద్ వివరించారు. ట్యాంక్ బండ్ తో పాటు ప్రధాన మండపాలు, చెరువుల వద్ద ప్రత్యేక పర్యవేక్షణ ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. పర్యవేక్షణతో పాటు ప్రతి గంటకు ఒకసారి సిబ్బందికి కమాండ్ కంట్రోల్ నుంచి సూచనలు ఇచ్చి అలర్ట్ చేయాలని ముఖ్యమంత్రి సూచించారు. సమస్యాత్మక ప్రాంతాలపై ఎక్కువ దృష్టి పెట్టాలని అన్నారు. బస్ స్టాండ్స్, హోటల్స్ సంబంధిత రికార్డులు మెయింటెనెన్స్ చేయాలని ఆదేశించారు. ఖచ్చితంగా మరి విజిలెన్స్ కెమెరా, సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసి ఎక్కడ ఇబ్బందులు జరగద్దు, ఘర్షణలు జరగద్దు, ఎక్కడ ఇబ్బందికరంగా పబ్లిక్ గుమిగూడినా కానీ వారిని కంట్రోల్లో చేస్తూ తెలంగాణ నిమజ్జన కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిమగ్నమైంది. పోలీసు ఉన్నతాధికారులు, అదే బలగాల ఫోర్సులు కూడా అందరూ దాంట్లో పాల్గొని తెలంగాణ నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకున్న దిశగా ఉన్నారు. రండి విగ్రహాన్ని ఎవడు తొలగిస్తాడో నేను చూస్తా, సీఎం రేవంత్ రెడ్డి వార్నింగ్. సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ హాజరై సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ నేతల వ్యాఖ్యలపై ఫైర్. నోరు జారితే ఫామ్ హౌస్ లో జిల్లేలు మొలిపిస్తానని వార్నింగ్. మీరేమో జిల్లేలు మొలిపిస్తా అంటారు, వాళ్ళేమో తుమ్మ చెట్లు మొలిపిస్తా అంటారు. రేవంత్ రెడ్డి గారు ఊకే సప్పుడు యొక్క ప్రజల మీద దృష్టి పెట్టండి. రేవంత్ రెడ్డి గారు మాకు మంచి నిర్ణయాత్మకంగా ఈనాడు సోషల్ మీడియాలో వర్క్ చేయడం జరిగింది. ఈ విమర్శల కారణంగా ఈనాడు ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ప్రజల సమస్యలు చెప్పుకుందామంటే ఎవరికి చెప్పుకోవాలో అర్థమైతలేదు. సో ఈనాడు విమర్శల రాజకీయాన్ని పక్కకు పెట్టి ప్రజాపాలనలో ప్రజల గురించి ఆలోచిస్తే బాగుంటది. మీరు విగ్రహం ఎవరు తొలగిస్తారో రాంటి చూసుకుందాం చేద్దామంటే మొన్న గాంధీది ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి చూసినాం, చూద్దాం ఎవరు ఏం చేస్తారో రండి చూసుకుందాం అంటే ఇళ్ళ కాడికి పోతురి, కొట్టుకుంటురి, దర్వాజాలు గేట్లు వాళ్ళ కొడుతురి, పోలీసుల కాపలాలు, అంతా లొల్లి ఆగమాగం ఎందుకు? తెలుగు రాష్ట్రాలకు 2 వందే భారత్ రైళ్లు వర్చువల్ గా ప్రారంభించిన మోడీ. ఆ దుర్గ్ విశాఖపట్నం వందే భారత్ రైలును సోమవారం ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రారంభించారు. ఇప్పటికే విశాఖపట్నం సికింద్రాబాద్ భువనేశ్వర్, విశాఖపట్నం సికింద్రాబాద్ విశాఖ మధ్య వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. సో ఏదైతే వందే భారత్ ట్రైన్స్ లో నరేంద్ర మోడీ గారు వర్చువల్ గా ప్రారంభించారు. సో ప్రజల ఇబ్బంది దృష్ట్యా పాపులేషన్ పెరుగుతుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉండడానికి, వెహికల్స్ ని తగ్గించుకోవడానికి ఉన్నటువంటి మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ లో ఆ ట్రైన్స్ ని ముందుకు తీసుకురావడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ధరలు తగ్గించి మరి పెట్టడం జరిగింది. సో ప్రజలందరూ యూజ్ చేసుకోవాలి. దమ్ముంటే టచ్ చేసి చూడండి, బీఆర్ఎస్ నేతలకు మంత్రి పొన్నం సవాల్. సెక్రటేరియట్ లో ఇవాళ ప్రారంభించబోయే ఇవాళంటే నిన్న రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కూల్చేస్తామంటే ఊరుకునేది లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. దమ్ముంటే ఒకసారి విగ్రహాన్ని టచ్ చేసి చూడాలని సవాల్ విసిరారు. సెక్రటేరియట్ కట్టే సమయంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని బీఆర్ఎస్ సర్కారు ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. ఎస్, ఇది వాస్తవం. తెలంగాణ తల్లి విగ్రహాన్ని బీఆర్ఎస్ నాయకులు ఎందుకు పెట్టలేదు? అది కదా అసలు పాయింట్ ఆలోచించాల్సింది. ఈనాడు ప్రజాధనంతో సచివాలయాలు నిర్మించుకొని ప్రజా ప్రజలకు డబుల్ బెడ్రూమ్లు లేకపోయినా సరే ఈనాడు ప్రజల సొమ్ముతో సచివాలయం నిర్మించుకున్నారు నాయకులు. నాయకులు ముఖ్యంగా ఆలోచించాల్సింది నిరుపేద ప్రజల గురించి. గృహాలు ఉన్నాయా లేవా, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ హామీ ఇచ్చి ఏమైంది? ఏ గ్రామాలలో డబుల్ బెడ్రూమ్ ఒకసారి చూపించండి. ఎంతమందికి వచ్చింది, ఎంతమంది నిరుపేదలు ఉన్నారు? ఆస్తుపాస్తులు లేని వాళ్ళు కాదు, ఆస్తులు ఉన్న వాళ్ళకి మీరు కమిషన్లు ఇస్తే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినారు. ఇలా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టలేకపోయినారు, సిగ్గుచేటుగా భావించుకోవాలి అసలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఈనాడు రాజీవ్ గాంధీ విగ్రహం ఓపెనింగ్ కావాలి, మేము పాలాభిషేకం చేస్తాం తెలుగు తల్లి విగ్రహాల కంటే. ఇదా విగ్రహాలలో పంచాయతీ తెలంగాణ రాష్ట్రంలో. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని పాతి పెడతాం అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల సందడి నెలకొంది. పోలింగ్ సమయంలో దగ్గర పడడంతో అన్ని ప్రధాన పార్టీలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. ప్రత్యర్థులపై విమర్శల బాణాలు సంధిస్తూ ప్రజలకు హామీల వర్షం కురిపిస్తున్నాయి. ఆర్టికల్ 370 రద్దు తర్వాత జమ్మూలో జరుగుతున్న ఫస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఇవి కావడంతో అన్ని పార్టీలు ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తూ ముందుకు సాగుతున్నాయి. బీజేపీ, పీడీఎఫ్ పార్టీలు ఒంటరిగానే ఎన్నికల సమరానికి సై అంటున్నాయి. దేశ భద్రతకు అత్యంత కీలకమైన జమ్మూ కాశ్మీర్లో ఎలాగైనా గెలిచి కాషాయ జెండా రెపరెపలాడించాలని బీజేపీ ప్రణాళికలు రచిస్తోంది. ఇందులో భాగంగానే ప్రధాని మోడీ, అమిత్ షా, నడ్డా, రాజ్నాథ్ సింగ్ బీజేపీ అగ్రనేతలు జమ్మూ కాశ్మీర్లో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల మొత్తం 3 దశల్లో జరగనుండగా ఫస్ట్ ఫేజ్ పోలింగ్ సెప్టెంబర్ 18వ తేదీన జరగనుంది. సో జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత ఇదే మొదటి ఎలక్షన్స్ కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ముఖ్యమైనటువంటి నాయకులతో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తూ అక్కడ పావులు కదుపుతాం. సో రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది, ప్రజా నిర్ణయం ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం చూసుకోవాలి ఎలక్షన్స్ తర్వాత. మెట్రో రైలు సమయం పొడిగింపు. నగరంలో గణేష్ నిమజ్జన దృష్ట్యా మెట్రో రైలు సేవలు అర్ధరాత్రి వరకు అందుబాటులోకి ఉంటాయని మెట్రో రైల్ ఎండీ ఎన్వీఎస్ రెడ్డి తెలిపారు. 17న అన్ని స్టేషన్ల నుంచి చివరి రైలు అర్ధరాత్రి 1 గంట వరకు బయలుదేరి 2 గంటల వరకు గమ్యస్థానాలకు చేరుకుంటుంది. సో ప్రజలకి ఏదైతే ఆ బస్సెస్ రోడ్ మీద ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ట్రైన్లలో జర్నీ సులువుగా ఉంటుంది. సో ట్రాక్స్ పైన అంటే ట్రాఫిక్ జామ్లు ఉంటాయి కాబట్టి సో ప్రజలకి అందుబాటులో తీసుకురావడానికి 1 గంట వరకు టైం పెంచడం జరిగింది ప్రజలకి దృష్ట్యా. నేడు గణేష్ నిమజ్జనం విలీన దినోత్సవ వేడుకలు. నేడు గణేష్ నిమజ్జనం విలీన దినోత్సవ వేడుకలు. అప్రమత్తంగా నగర పోలీస్ సిబ్బంది, అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు. సో ప్రజలందరూ సకాలంలో స్పందించి ప్రజలు కూడా అధికారులకి సపోర్ట్ చేయాలి. ఈనాడు అధికారులకు, పోలీసు అధికారులకు కూడా ఉన్నట్టు విలీన దినోత్సవ వేడుకలు, అదేవిధంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు ఉంటుంటాయి కాబట్టి ఇక్కడ ఇబ్బందులు కాకుండా, గొడవలు చేసుకోకుండా ప్రజలందరూ సపోర్ట్ చేసి ఈనాడు ఉన్నటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనేటటువంటి భక్తులకు కూడా ఆ గణేశుడి కృపా కటాక్షం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రజలందరూ బాగుండాలని కోరుకుందాం. సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈ రోజు తెలంగాణ పత్రిక తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు.